కావస్తుంది మీ పాలన మీద మీకున్న ఒపీనియన్ ఏంటి? ఒక మంత్రిగా, ఒక కాంగ్రెస్ నేతగా, ఒక పొన్నం ప్రభాకర్గా.
ఇప్పుడు ప్రజలు మా ప్రభుత్వం వచ్చింది, మేము నాయకుడిని కలవచ్చు, మా సమస్య చెప్పుకోవచ్చు అని చూస్తున్నారు. సెక్రటరియట్కు ప్రజాప్రతినిధులకు కూడా నిషేధం ఉన్న సెక్రటరియట్ ఓపెన్ టు ఆల్. అదేవిధంగా మా కార్యాలయాలు కావచ్చు, ప్రజా మనస్సులు కావచ్చు, ప్రజాపాలన కింద కోటి ఐదు లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. సో ఇదంతా కూడా ఒక ఇండికేషన్. వీటన్నిటినీ ఈ నెల పదిహేను రోజుల అనుభవాన్ని తీసుకొని భవిష్యత్తు ప్రజల హామీలను అమలు చేసే కార్యాచరణ తీసుకొని ముందుకు పోతాం. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. సో అందుకు సంబంధించి కేంద్రంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చేస్తారు, రాష్ట్రంలో ఏం నిర్ణయం తీసుకోవాల్సిందో ఇంకా నిర్ణయం తీసుకునేది ఉన్నాయి. ఇటువంటి అనేక అంశాల తదుపరి పరిపాలన ఒక ముందుకు కొనసాగే విధంగా పూర్తి స్థాయి లోపల మేము ఇచ్చిన హామీలు కావచ్చు, ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ప్రజల సంక్షేమం కావచ్చు, సుపరిపాలన కావచ్చు, అన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చే విధంగా మా కార్యాచరణ.
ఈ బడ్జెట్లో ఆరు గ్యారెంటీలకు సంబంధించే ప్రాధాన్యత ఉంటుందా లేదా ఇతర రంగాలకు ఏమైనా ప్రాధాన్యత ఉంటుందా?
ఆరు గ్యారంటీతో పాటుగా ఉదాహరణకు నా గౌరవల్లి ప్రాజెక్టు ఉంది. నా గౌరవల్లి ప్రాజెక్టుకు సంబంధించి బండ్ నిర్మాణం అయింది. అది కూడా మేము డెబ్బై ఎనభై శాతం మేము ఉన్నప్పుడు అయింది, మొన్న మిగతా జరిగింది. దాని డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు. అటువంటి ఎర్లీ కంప్లీటింగ్ కంప్లీటింగ్ స్టేటస్ ఉన్నటువంటి ప్రాజెక్టులను తీసుకొని ముందుకోవాలని గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు ఒక రివ్యూ చేసినారు. అటువంటి విషయాల లోపల కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఎడ్యుకేషన్, వెల్ఫేర్, ఇవాళ మేము విదేశీ విద్య ఉన్నది సంఖ్య పెంచాలనుకుంటా ఉన్నాం. లేదా గురుకులాలు దానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కావచ్చు, సొంత భవనాలు లేవు, లేదా ఇతరత్ర హాస్టల్స్ వస్తున్నాయి, బెస్ట్ ఛార్జీలు ఉన్నాయి. మెస్ ఛార్జీలు అందరూ కూడా గ్రీన్ ఛానల్ పేమెంట్ జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే రెండు రెండేళ్ళు బిల్లు ఇవ్వకపోతే క్వాలిటీ లేని ఫుడ్ వస్తుంది అని మనం బే ఇన్స్టిట్యూట్ చేయలేకపోతున్నాం, ఇట్లా క్వాలిటీ లేక చేయకపోతున్నాం, మీరు పైసలు ఇస్తలేరు అంటుండ్రు. మెస్ ఛార్జీలు అటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసి అన్నీ కూడా ఆరు గ్యారంటీలతో పాటుగా మినిమం నీడ్ రోడ్డు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇతరత్ర అంశాలు కూడా ప్రాధాన్యత ఉంటుంది.
ప్రజాపాలన అంటే మీరు బార్ల సెక్రటరీ తలుపులు చేసి ప్రజలను అందరినీ అందులోకి పంపించడం, ప్రగతి భవన్ తలుపులు తెరిచి అందరినీ ప్రజాభవన్లోకి పంపించడం, అందరూ మంత్రులను కలిసేటట్టు చేయడం, అందరినీ ఎమ్మెల్యేలు కలిసేటట్టు చేయడం, ఇదేనా ప్రజాపాలన? లేకపోతే ఏదైనా కన్స్ట్రక్టివ్గా పాలన జరగాలి, మంత్రులు మంత్రులు పని చేసుకోవాలి, ఆఫీసర్లు ఆఫీసర్లు పనులు చేసుకోవాలి, లేదా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు పని చేసుకోవాలి, దీన్నే ప్రజాపాలనగా మీరు అభివర్ణిస్తారు?
ఏ పని ఆగింది మీరు ఇప్పుడు ప్రజలు వాళ్ళు రావడాన్ని జీర్ణించుకోలేక ఎవరైనా ప్రజలు రావడం వల్ల సమస్యలు వస్తున్నాయి, ప్రభుత్వానికి తెలుస్తున్నాయి, పరిష్కారం జరుగుతున్నాయి, పరిష్కార మార్గంలో పైప్ లైన్ ఉన్నాయి. డెఫినెట్లీ పబ్లిక్ రావడం అనేది ఊరికే ఏదైనా కాళేశ్వరం ప్రాజెక్టు కొరకు టీఆర్ఎస్లు బస్సులలో తీసుకుని దావతులు చూపెట్టినట్టు ఇది. We are not bringing public coming on their own issues. మేము ప్రభుత్వంగా స్పందిస్తున్నాము.
సమయం పట్టవచ్చు పరిష్కారానికి, తప్పకుండా ప్రతి కాగితానికి జవాబు ఉంటుంది, జవాబుదారితనం ఉంది. మేము నాయకులం కాదు, మేము సేవకుల విధంగా పనిచేస్తుంటే ప్రజలు వస్తుంటే వాళ్ళు ఏదో పొరపాటున వస్తున్నట్టుగా మనం మాట్లాడితే ఎట్లా? డెఫినెట్లీ గతంలో ప్రజాప్రతినిధులకే అవకాశం లేదు. ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే, ఒక మంత్రిని కలవాలంటే నిజంగా ఆవేదన కలిగిన సామాన్యుడు రాలేని పరిస్థితి. కానీ భవిష్యత్తులో అట్లా ఉండదు. ఇంకా ఇంకా పారదర్శకంగా, ఇంకా అందుబాటులో ప్రజాపాలన ఉండే విధంగా స్వేచ్ఛగా బరాబర్ అందరిలో ముందు ముందుకు పోతాం.
Thank you Prabhakar గారు, thank you so much.